నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన లంచ్ బాక్స్ రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే క్యాప్సికమ్ ఎగ్ రైస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు మామూలుగా లంచ్ బాక్స్ అనేది సరిగా తినరండి. సో అలాంటి వాళ్ళకి మనం ఈ విధంగా హెల్తీగా టేస్టీగా చేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారండి. ఆల్రెడీ నేను చాలా రకాల లంచ్ బాక్స్ రైస్ రెసిపీస్ని వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నానండి. చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి ఈరోజు మనం లంచ్ బాక్స్ రైస్ రెసిపీలో క్యాప్సికమ్ ఎగ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇక్కడ పోపు దినుసులు ఉన్నాయండి. పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ముందుగా ఈ ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. మరీ ఓవర్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేగాయి. ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ ముక్కల్ని వేసేసుకోవాలండి. ఇక్కడ ఒక చిన్న కప్పు కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసానండి. అవి మరీ పెద్దగా కాకుండా కొద్దిగా చిన్న సైజులో కట్ చేసి వేసేసుకోవాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల క్యాప్సికమ్ ముక్కలు ఉంటాయండి. మనం ఎగ్ రైస్ చేసినప్పుడు ఉత్త ఎగ్గే కాకుండా ఈ విధంగా క్యాప్సికమ్ వేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆ క్యాప్సికమ్ ముక్కల్ని మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదండి. ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు ఎగ్స్ని కొట్టి వేసేసానండి. ఇప్పుడు అప్పుడే కలపకుండా జస్ట్ ఒక నిమిషం వదిలేసుకొని మరీ పొడి పొడిగా కాకుండా లైట్గా అలా కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ ఎగ్ని ఫ్రై చేసేసుకోవాలండి. పచ్చివాసన లేకుండా, ఎగ్ స్మెల్ అనేది లేకుండా మనం కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే నీచు వాసన అనేది లేకుండా ఉంటుందండి. మరీ పొడి పొడిగా చేయకుండా కొంచెం అక్కడక్కడ ఆ ఎగ్ పీసెస్ని కనపడేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ని యాడ్ చేసుకుందామండి. ముందుగా ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, తర్వాత ఒక పావు టీ స్పూన్ కచ్చాపచ్చగా దంచుకున్న మిరియాల పొడి వేసుకోవాలండి.
అలాగే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం స్పైసెస్ వేసాం కదా, హై ఫ్లేమ్ పెట్టామంటే అది ఆ స్పైసెస్ అనేది మాడిపోతుంది, స్మెల్ అనేది బాగుండదండి, టేస్ట్ కూడా. కాబట్టి మీడియం ఫ్లేమ్లోని జస్ట్ అలా కలిపేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా చేసుకున్నది మనం చపాతీ అలాగే రోటీ పూరీతో కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ నేను ఒక మీడియం సైజ్ గ్లాస్ అండి, ఒక పావు కేజీ రైస్ అండి, నార్మల్ రైసే. అన్నంని కొద్దిగా పొడి పొడిగా వండేసుకొని కొద్దిగా చల్లార్చిపెట్టి ఇందులో మిక్స్ చేసేస్తున్నానండి. కాబట్టి ఈ క్వాంటిటీకి టూ ఎగ్స్ అయితే సరిపోతాయండి. మీరు ఇంకా కావాలంటే కూడా ఎక్స్ట్రా కూడా వేసేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మామూలుగా ఎగ్ రైస్ కాబట్టి మనం లంచ్ బాక్స్ కాబట్టి ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ అలాగే తర్వాత కొంచెం పెప్పర్ పౌడర్ అవి వేసి ఇచ్చామంటే మనకు ఎటువంటి స్మెల్ అనేది లేకుండా టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ ఇందులో నేను ఈరోజు అల్లం మసాలా వేయలేదండి, కావాలంటే కూడా కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వేసుకోవచ్చండి. ఇలా చేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా చివరగా కొంచెం కొత్తిమీర వేసేసానండి, సన్నగా కట్ చేసి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా హెల్తీగా క్యాప్సికమ్ ఎగ్ రైస్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసారు కదా అండి. పిల్లలు లంచ్ బాక్స్ అనేది సరిగా తినరండి. సో అలాంటి వాళ్ళకి మనం రోజు చేసే కర్రీస్ అవి బోరు కొట్టినప్పుడు ఈ విధంగా మనం ఎగ్తో ఎగ్ రైస్ చేసిస్తే హ్యాపీగా తినేస్తారండి. కాబట్టి చూసారు కదా అండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా మీ పిల్లలకి ఈ విధంగా క్యాప్సికమ్ ఎగ్ కలిపి ఇలా క్యాప్సికమ్ ఎగ్ రైస్ని చేసి ఇచ్చి చూడండి, ఎంత బాగా తినేస్తారో. ఆఫీస్కి కూడా చాలా బాగుంటుందండి లంచ్ బాక్స్లోకి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.